జయశంకర్ భూపాలపల్లి జిల్లా ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు భూపాలపల్లి జిల్లా జడ్జి నారాయణబాబు. జిల్లా కేంద్రంలోని కోర్టు హాల్ నుండి అంబేద్కర్ సెంటర్ మీదుగా స్వచ్ఛ హై సేవా కార్యక్రమంలో భాగంగా ప్రజలకు అవగాహన కోసం ర్యాలీ నిర్వహించారు. అనంతరం కోర్టు హాల్లో పారిశుద్ధ్య కార్మికులకు సన్మానించారు జిల్లా జడ్జి నారాయణబాబు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలందరూ పరిసరాల పరిశుభ్రత పాటించాలని, తద్వారా ఆరోగ్యంగా ఉంటారని, ఆ క్రమంలోనే ప్రజల అవగాహన కోసం జిల్లా కేంద్రంలో స్వచ్ఛ హీ సేవ కార్యక్రమంలో భాగంగా ప్రజలకు అవగాహన కోసం ర్యాలీ నిర్వహించామని, ఈ కార్యక్రమంలో న్యాయవాదులు, కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నట్లు తెలిపారు జడ్జి నారాయణబాబు.
పాడు చేయవద్దు.
రోడ్డుపై చెత్త వేయకూడదు.
పర్యావరణాన్ని పాడు చేయకూడదు.
రోడ్డుపై చెత్త వేయకూడదు.
పర్యావరణాన్ని పాడు చేయకూడదు.
ప్లాస్టిక్ వద్దు. కాపాడదాం. కాపాడదాం.
రోడ్డుపై చెత్త వేయకూడదు. రోడ్డుపై చెత్త వేయకు. రోడ్డుపై చెత్త వేయకు.
బాగా చదువుకోండి, డ్రీమ్స్ పెట్టుకోండి. ఏం కావాలన్నది ఇప్పటి నుంచే మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకోండి. అట్లా ముందుకు పోవాలి.
మనం వన్ వీక్ నుంచి చేసే పనిలో వారి కష్టం ఎంతో ఖచ్చితంగా మనం అందరం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఫ్లడ్స్ వచ్చేసి ప్రెమిసెస్ అన్ని క్లీన్ చేస్తూ వారు చేసే క్లీనింగే మన ఆరోగ్యం ఉండడానికి, ఆనందంగా ఉండడానికి కారణం. కాబట్టి వారికి పేరు పేరున
మన వంతుగా మనము పరిసరాలను శుభ్రత పాటించినట్లయితే పారిశుద్ధ్య కార్మికులకు కొద్దిగా పని ఈజీ అవుతుంది. మరి ఈరోజు చూసినట్లయితే ఈరోజు
ఈ కార్యక్రమానికి భాగస్వాములైనటువంటి న్యాయమూర్తులు, advocate bar association president, advocate, న్యాయవాదులు, మన జ్యుడిషియల్ ఎంప్లాయీస్ సభ్యులు, ఇంకా పరిశుద్ధ కార్మికులు, ఇంకా స్కూల్ విద్యార్థులందరూ కూడా కంగ్రాచులేషన్స్. విషయం ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆరోగ్యం మహాభాగ్యం అవ్వాలంటే మనం పీస్ఫుల్గా ఉన్నప్పుడు, మరి మన పరిసరాలు శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ మహాభాగ్యం అనేది ఉంటుంది. ముఖ్యంగా శుభ్రం ఉంచుకోవడం వల్ల అంటే మన ఇంట్లో వీక్లీ వన్ డే డ్రై డేగా ప్రకటించాలి. డ్రై డే అనగా నీళ్లు ఎక్కడ నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఇటువంటి సందర్భంలో ఏంటంటే దోమలు వ్యాపించకుండా దోమలను నివారించే కార్యక్రమం చేయగలిగినట్టు ఉంటుంది. అలాగే పరిసరాలు శుభ్రంగా ఉండడం వల్ల ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. మన ముఖ్యంగా కార్మికులు, పరిశుద్ధ కార్మికులు ఎవరైతే ఉంటారో వారు కూడా మన ఇంట్లో ఆఫీస్లో ఉన్న తడి చెత్త, పొడి చెత్త అని రెండు వేరువేరుగా చేసి ఇంకా వారికి సహకరించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన కార్మికులు కూడా మన తోటి మనుషులు కాబట్టి సమానత్వం అనేది, సమానత్వ హక్కులు ఉండాలి. వారికి కించపరచకుండా వారు కూడా మన తోటి మనుషులుగా భావించి చేయాలి. ఇంట్లో కూడా మనం లింగ వివక్ష అనేది లేకుండా, ఆడ మగ అనేది ఫీలింగ్స్ లేకుండా కూడా ఈ చెత్త ధూళి ఏమి ఉన్నా కానీ ఇంట్లో నుంచి తీసి కార్మికులకు సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఎప్పుడైతే మనం పరిశ్రమలు పరిసరాలు బాగుంటుందో అప్పుడే మన ఈ అంటువ్యాధి రోగాల నుంచి బారి నుంచి కూడా మనం కాపాడుకున్నట్టు వాళ్ళం అవుతాం. కాబట్టి పరిసరాలు ఎప్పుడైతే శుభ్రం ఉంటుందో మనం ఆరోగ్యంగా ఉంటామని చెప్పి నేను భావిస్తున్నా. ఇంకా ఈ సీజనల్స్ వ్యాధులు వ్యాపించడం జరుగుతుంది. ఈ సమయంలో కూడా మనం ప్రతి ఇంట్లో, ప్రతి కార్యక్రమంలో, ప్రతి ఆఫీస్లో కూడా ఈ ఆఫీస్ నాది కాదు అని చెప్పి అది బాధ్యతాయుతంగా అందరూ కూడా నడుచుకోవాలి. మన భారతదేశ రాజ్యాంగంలో కల్పించిన హక్కులు, విధులు అన్ని సక్రమంగా పాటించాలి. అప్పుడు.